హీలింగ్ చరిత్రలోనే సైన్స్ అండ్ స్పిరిచువాలిటీ కాంబినేషన్ లో తయారు చేయబడిన అద్భుత సృష్టి ఈ యొక్క Healy device. Reiki ప్రాణిక్ హీలింగ్ తరహాలో ఎలా అయితే ఎనర్జీ లేదా ఫ్రీక్వెన్సీ ద్వారా సెల్ఫ్ హీలింగ్ లేదా డిస్టెన్స్ హీలింగ్ చేయడం జరుగుతుందో, ఈ డివైస్ కూడా అలాగే మీకు సహాయం చేస్తుంది. ఈ యొక్క డివైస్ లో ఉండే లక్ష నలభై నాలుగు వేల ఫ్రీక్వెన్సీస్ మీ యొక్క హీలింగ్ కోసం ఉపయోగపడుతుంది. మీ యొక్క శరీరము, మనసు, బుద్ధి మరియు ఆత్మ సంబంధిత సమస్యల పరిష్కారంలో ఇది ఎంతో చక్కగా హెల్ప్ చేస్తుంది. ప్రతి ఇల్లు, ఆఫీస్, వ్యాపార సంస్థలు ఒక హీలింగ్ హబ్ గా మార్చి ఆరోగ్యము, ఆనందము, ప్రేమ, కాంతి, సమృద్ధి ఇంకా అనేక సుగుణాలను అందించడంలో ఇది చక్కగా హెల్ప్ చేస్తుంది. శరీరంలోని ప్రతి కణంలోనికి ఈ యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ప్రవేశించి లోతైన హీలింగ్ ని ఇది చేయగలదు. మీ ఆరోగ్య సమస్యలను విశ్లేషణ చేసి తగిన ఫ్రీక్వెన్సీ హీలింగ్ ని కూడా ఇది సూచించగలదు. ఈ యొక్క డివైస్ గురించి మరిన్ని వివరాల కోసం క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ చేయండి. మంచి విషయాన్ని అందరికీ షేర్ చేయండి.